ఆస్ట్రేలియాలో దారుణమైనటువంటి విషయం వెలుగు చూసింది. ఓ చిన్నారుల సంరక్షణ కేంద్రంలో పనిచేసేటటువంటి వ్యక్తిపైన లైంగిక వేధింపుల కేసు నమోదైంది. దర్యాప్తు చేపట్టారు పోలీసులు. అతడి వద్ద అనేకమైనటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు స్వాధీనం చేసుకున్నారు. వాటిని పరీక్షించారు. లక్షలాది ఫైళ్ళు అందులో ఉన్నట్లుగా గుర్తించారు. లైంగిక వేధింపులకు కేసుకు సంబంధించి చిన్నారుల సంరక్షణ కేంద్రంలో ఆ పనిచేస్తున్నటువంటి ఆ వ్యక్తిని ఆస్ట్రేలియా ఫెడరల్ పోలీసులు జూలైలో అరెస్ట్ చేశారు. ఇటీవల అతడి నివాసంలో కూడా సోదాలు నిర్వహించారు అధికారులు. అనేక ఎలక్ట్రానిక్ పరికరాలను స్వాధీనం చేసుకున్నారు కూడా. అయితే వీటిలో దాదాపు 14 లక్షల ఫైళ్లు ఉన్నట్లు గుర్తించారు. చూడండి, వాటిని విశ్లేషించే పనిలో, పరీక్షించే పనిలో ఫోరెన్సిక్ అధికారులు నిమగ్నమై ఉన్నారు. అందులో 5.5 లక్షల చిత్రాలే ఉన్నాయని కూడా గుర్తించారు. ఇవన్నీ కూడా లైంగిక వేధింపులకు సంబంధించినవి కాకపోయినప్పటికీ కూడా వీటిని పరీక్షించి అతిపెద్ద పని ఆ అధికారులకు అయ్యిందని చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ పరికరాల్లో ఉన్నటువంటి డేటాను విశ్లేషించే పనిలో నిమగ్నమై ఉన్నారు వాళ్ళు. బాధితుల గోప్యతకు భంగం కలగకుండా జాగ్రత్త తీసుకుంటున్నట్లు చెప్పారు కూడా. అయితే సమాచారం. అయితే కోర్టు ఆదేశాల దృష్ట్యా నిందితుల వివరాలు కూడా బయటకు వెల్లడించకూడదు అనేటటువంటి విధంగా కోర్టు ఆదేశాలు ఉన్నటువంటి తరుణంలో నిందితుల వివరాలను బయటకు వెల్లడించలేదు. నమస్తే.